పెద్దపల్లి జిల్లా సబ్బితం గ్రామానికి చెందిన నూనె సరోజన రమేష్ రంగాపూర్ గ్రామ సర్పంచ్ పదవికి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన సబ్బితం గ్రామ ప్రజల ఆశీర్వాదంతో నామినేషన్ వేశామని, మీ అమూల్యమైన ఓటుతో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రజలు తనపై ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని రమేష్ పేర్కొన్నారు. నామినేషన్ సందర్భంగా సబ్బితం నుంచి రంగాపూర్ వరకు గ్రామ ప్రజలు ఒగ్గుడోలు, డప్పు చప్పుళ్లతో ఊరేగింపుగా పాల్గొన్నారు.
నా పేరు నూనె రమేష్ సరోజన, మా వైఫ్. ఈరోజు జనరల్ మహిళ రిజర్వేషన్ అవుట్లా మా భార్య నిలబెడుతున్నాము. ప్రజల వద్దకే మా పాలన. ఈరోజు భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది. సబ్బితం గ్రామం నుండి రంగాపూర్ గ్రామ పంచాయతీ వద్ద నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల మద్దతుతో, యువత, పెద్ద మనుషులతో కలిపి భారీ ఎత్తున రాజకీయంలోకి వచ్చాను. ఏడు సంవత్సరాలు నా సేవలు కావచ్చు, ప్రతిదీ నా రైతు బిడ్డలకు కావచ్చు, రైతు కుటుంబాలకు కావచ్చు, నా వల్ల ప్రతి ఇంటికి ఎంతో వందల డెబ్బై శాతం ప్రతి ఇంటికి నా సేవ అనేది అందింది అని నేను కోరుకుంటున్నాను. అందరు నన్ను గెలిపించిన తర్వాత నేను ప్రతి పథకం ఇంటి ప్రతి ఇంటికి అందజేస్తానని మనవి చేస్తున్నాను. గ్రామ ప్రజలందరి ఆశయం మేరకు నామినేషన్ వేయడం జరిగింది. గ్రా సబ్బితం గ్రామం నుండి రంగాపూర్ గ్రామ పంచాయతీ వద్ద అందరి ఆశయాల మేరకు ప్రభుత్వం ఇచ్చే ఏది ఎలాంటి పథకమైనా ప్రతి ఇంటికి చేకూర్చాలని, ప్రతి గడప గడపకి ఆశీర్వాదం అనేది ఉండాలని, ప్రతి అందరూ చిన్నలు, పెద్దలు, పెద్ద మనుషులు, యువకులు, ప్రతి అందరు జనాలు నన్ను ఆశీర్వదించ ఆశీర్వదిస్తారు. ప్రతి ఇంటికి నేను గెలిచిన తర్వాత ఎలాంటి పథకమైన ప్రభుత్వం ద్వారా వచ్చే పథకం ప్రతి ఇంటికి చేకూరుస్తానని నా యొక్క మనవి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.